1992లో December 6 Babri Masjid incident జరిగింది.
అవును సార్. అవును.
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నా ఏఎస్పీగా.
హ్మ్. ఏఎస్‌పీగా. ఓకే.
అప్పుడు ఏవి టీవీలు ఉండేవి కావు, మాకు పేపర్లు పెద్దగా రాలేదు ఆ టైంలో, వచ్చేదే ఉండేది.
అంతే సార్. దూరదర్శన్‌లో వచ్చేదే ఫైనల్.
మిస్ అయ్యాను నేను.
హ్మ్.
మరుసటి రోజు ఆఫీస్లో కూర్చున్నా.
హ్మ్.
అంతకుముందు ఒక సంఘటన చెప్పాలి మీకు.
హ్మ్.
నేను ఫస్ట్ రోజు ఛార్జ్ తీసుకున్న రోజు సాయంత్రం ఒక 30-40 మంది వచ్చారు.
హ్మ్.
మెయిన్గా చాలామంది లేడీస్ ఉన్నారు.
ఓహో!
ఏమైంది ఇంతమంది వచ్చారు మీరు అంటే, వాళ్ళు అన్నారంటే మాకు కొండముచ్చు ఒకటి ఉంది, అది చాలా మాకు ఇబ్బంది కలుగజేస్తుంది, అంటే ఆడవాళ్ళని అటాక్ చేస్తుందట అది.
హ్మ్. ఓకే. <chuckles>
అరే మనం ఏం చేయాలి ఇప్పుడు? ఎలా ఉంటుందంటే ప్రజలకు ఏ సమస్య ఉన్నా పోలీస్ దగ్గరికే వస్తారు, కానీ ఇది మా సబ్జెక్ట్ కాదని వదలకూడదు.
అవునవును.
మా గురువు గారు జోగ్ గారు చెప్పింది అదే, ప్రజలు నీ దగ్గరికి వచ్చినప్పుడు అది నీ విషయం కాకుండా కూడా నువ్వేం చేయగలవో చెయ్యి అన్నారు.
హ్మ్. చెయ్యి. యెస్. అర్థమైంది. ఆ!
సో అప్పుడు ఏమన్నానంటే వెంటనే ఫారెస్ట్ వాళ్ళని పిలిచాను.
హ్మ్.
మేము పోలీసు ఫారెస్ట్ కలిసి వెళ్ళాం. వెళ్ళి అది గమనించాము ఏం చేస్తుందని.
హ్మ్.
వాళ్ళు ఎవరు లేడీస్ ఎవరు సిద్ధంగా లేరు, ఎందుకంటే అటాక్ చేస్తుందని.
అవును.
ఒక మా కానిస్టేబుల్కి ఆడవేషం వేసాం, చీర కట్టించాం, కట్టించి పంపించాం.
హ్మ్. ఓహో! ఓకే.
అది వెంటనే అటాక్ చేసింది.
హ్మ్.
అరే బాబు ఇదేదో ఉందని చెప్పేసి అప్పుడు ట్రాంక్విలైజర్ ఇంజక్షన్లు ఆ గన్లో పెట్టి కొట్టాం.
హ్మ్.
కొడితే దానికి తగిలింది, తగిలి అది వెళ్ళిపోయి పడిపోయి దూరంగా ఇక్కడ వెళ్ళి పడిపోయింది.
పడిపోయింది. ఓకే.
సో అది మా ఫస్ట్ కేసు హ్యాండిల్ చేసింది నేను.
ఓకే. ఆహా!
నా కెరియర్లో ఫస్ట్ కేసు హ్యాండిల్ చేయింది ఈ కొండముచ్చు కథ.
మీకు రైట్. సిబిఐ జేడీగా ఇంత సంచలనం సృష్టించిన లక్ష్మీనారాయణ గారు ఫస్ట్ కేసు ఒక కొండముచ్చిని అదుపులోకి తీసుకురావడం.
కొండ అదుపులో తీసుకురావడం అన్నది జరిగింది.
<laughs> ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు అనిపించింది, అంటే ప్రజలకు ఏ ఏ సమస్యలు వస్తుంటాయో మనం చెప్పలేం కదా, but what best you can do.
ఆ! చెప్పలేము. అదే. అవును.